Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ సిక్స్టీ ఫైవ్. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఒక చిన్న విషయం చెప్పండి. ఏంటండి అందరూ నా పైన అలిగారా ఏంటి? ఒక్కరూ కామెంట్ పెట్టడం లేదు, వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్నా మన చంద్రవర్షిని పరిగెత్తాలంటే కష్టం కదా. మీ మీద ఎంతో హోప్ పెట్టుకున్న మన ఛానల్ని వదిలిపెడితే ఎలా చెప్పండి? కొంచెం నన్ను అర్థం చేసుకుని కోఆపరేట్ చేయండి ప్లీజ్. మీ సర్కిల్లో అందరికీ షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఇవే మీరు నాకిచ్చే బూస్టింగ్. కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగేలా చూడండి. కనీసం ఒక యాభై కామెంట్స్ వచ్చేలా చేయండి. మన ఛానల్ స్టార్ట్ చేసి జూలై థర్డ్కి త్రీ మంత్స్ అవుతుంది. రాను రాను మీరు కోరుకున్న విధంగా అప్డేట్స్ ఇస్తాను. ఓకే, ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. దీప ఇంకా నిద్ర లేవకుండా పడుకుని ఉండటంతో ఆమె ఆఫీస్కి వెళ్లడం లేదని సింధు చెప్పగానే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోతారు. తరువాతేమైందో ఇప్పుడు చూద్దాం. నులివెచ్చని సూర్యుని లేత కిరణాల స్పర్శకి నిద్ర నుండి మేలుకున్న విజయ్ తనని గాఢంగా హగ్ చేసుకుని పడుకున్న స్వప్నికపై దృష్టి పడింది. ఆ కిరణాలు డైరెక్ట్గా వచ్చి స్వప్నికపై పట్టంతో ఏ ఆచ్ఛాదన లేని ఆమె సమున్నతమైన ఎద సంపద బంగారు రంగులో మెరుస్తూ కనిపించింది. చ, చెత్తనా ఎదవలు, నన్నిలా బెడ్డెక్కించిన వాళ్లని ఒక్కొక్కరిని చంపి పాతేస్తాను అని మనసులో అమ్మనా బూతులు తిట్టుకుంటూ ఆమెను మరింత గాఢంగా హత్తుకొని ఆ ఎదలోయల్లో తన ముఖాన్ని పూర్తిగా అదుముకున్నాడు విజయ్. విజయ్ ఒత్తైన మీసకట్టుకు రెండు రోజులుగా షేవింగ్ చేయకపోవడం వల్ల చిన్నగా మొల్చిన గడ్డం కూడా జతకలిసి ఆమెకు గిలిగింతలు పెట్టడంతో వెంటనే కళ్ళు తెరిచిన స్వప్నిక ఎదురుగా వాల్ క్లాక్లో టైం చూసి ఒక్కసారిగా కళ్ళు పెద్దగా తెరిచింది. తరువాత తనని తాను చూసుకోగా స్వప్నిక సన్నని నడుమును ఒడిసి పట్టుకున్న విజయ్ గాఢమైన వేడి ఊపిరి తాకుతూ గుండెల్లో కోరికల సెగలు పుడుతుంటే అతని సిచ్యువేషన్ తెలిసిన స్వప్నిక విజయ్ని బలంగా దూరం జరుపుతూ, విజయ్ ప్లీజ్, టైం చూడెంతైందో, ఇప్పటికే అందరూ లేచుంటారు అని నసుకుతూ, నో ప్రాబ్లం, బెడ్ మీదున్న హస్బెండ్కి సేవలు చేసి చేసి అలసిపోయింది పాపం, పడుకోని అని అనుకుంటారు అని హస్కిక అంటూ ఆమెలో ఇంకా తన ముఖాన్ని అదుముకున్నాడు విజయ్. నీకు తెలుసుగా విజయ్, మార్నింగ్ ఎన్ని పనులుంటాయి, కిందికి వెళ్ళి ఫాస్ట్గా నా పనులు చేసుకుని వస్తాను, నేను వచ్చే వరకు నువ్వు రెస్ట్ తీసుకో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది స్వప్నిక.
సరే, ఒక్క కండిషన్ పైన నిన్ను వదిలిపెడతాను, ఓకేనా అని అడిగాడు విజయ్. అతను అక్కడి నుండి తన ముఖాన్ని ఏమాత్రం తీయకుండా మాట్లాడుతూ ఉంటే అతని లిప్స్ మూవింగ్తో ఆమెకు ఏదేదో అయిపోసాగింది. ఆమె హార్ట్ బీట్ పెరుగుతూ ఊపిరి భారం కొనసాగింది. ఇక తట్టుకోలేక స్వప్నిక అతన్ని కొంచెం ఫోర్స్గా దూరం జరిపి టక్కున తన ఒంటి మీదికి బట్టలు సరిగ్గా సర్దుకొని లేచి నిలబడాలని చూసింది. విజయ్ ఆమెపై తన చేయిని వేసి లేపకుండా బెడ్ పైకి అదింపట్టి భుజంపై తలవాల్చుతూ, హే స్వీట్ హార్ట్, ఇంతకు ముందే చెప్పానా నా కండిషన్కి ఓకే అంటే వదిలిపెడతానని. ఇక నీ ఇష్టం, నిన్నిక్కడి నుండి అస్సలు కదలనివ్వను అని అన్నాడు విజయ్. అబ్బా విజయ్, ఏంటి చిన్నపిల్లాళ్ళా, ప్లీజ్ వదులు అని అంది స్వప్నిక. నో వే, వదులు కాదు, నా కండిషన్ ఓకేనా కాదా అని ఐవింగ్ చేస్తూ అన్నాడు విజయ్. అతని కళ్ళు కొంటె బాణాలను విసురుతూ ఉంటే వంపు తిరిగిన పెదవులు అల్లరిగా నవ్వుతూ కనిపించాయి. విజయ్ను అలా చూసిన స్వప్నిక గుండె ఒక్కసారి ఆగి కొట్టుకోగా, నీ పేరు విరాజ్ కాదు, కొంటె కృష్ణుడని పెట్టాల్సింది అని ముద్దు చేస్తూ అతని బుగ్గ మీద కిస్ చేసింది. ఓకే బాబా, ముందు వదిలిపెట్టండి మహాశయ అని ముద్దుగా కసురుకుంది స్వప్నిక. అలారా దారికి అని వదిలిపెట్టాడు విజయ్. వెంటనే బెడ్ దిగిన స్వప్నిక అతని మెడ చుట్టూ చేతులు వేసి కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ, ఏంటో తమరి కండిషన్ చెప్పండి అని అడిగింది. ఇప్పుడు కాదుగాని నువ్వు నీ పనులన్నీ కంప్లీట్ చేసుకొనిరా, అప్పుడు చెప్తా నీ పని అని ఆర్డర్ వేశాడు విజయ్. జీ హుజూర్, వెళ్ళొస్తాను అని అక్కడి నుండి వాష్రూంలోకి దూరింది స్వప్నిక. ఆమె వెళ్ళిన వైపు నవ్వుతూ చూశాడు విజయ్. ఇంతలో అతని ఫోన్ రింగ్ అయింది. ఫోన్ స్క్రీన్ పైన సంతానం అని పేరు పడగానే వెంటనే దాన్ని లిఫ్ట్ చేసిన విజయ్, హా వెరీ గుడ్ మార్నింగ్, చెప్పు సంతానం అని అన్నాడు విజయ్. వెంటనే సంతానం మాట్లాడుతూ, మీరు భరత్ని ఫాలో కమ్మన్నారు కదా బాస్, నిన్న నైట్ మన ఇంట్లోంచి ఎవరో మేడం ఒకరు పబ్బుకు వెళ్లారు. ఆమెను ఫాలో అయిన భరత్ కూడా అదే పబ్బుకు వెళ్లడంతో నేను అతన్ని ఫాలో అయ్యాను. కానీ అక్కడి మాటలు వింటుంటే నాకు ఏమీ అర్థం కాలేదు అని అన్నాడు. అది విన్న విజయ్, ఏంటి మనింటి నుంచి ఎవరో పబ్బుకు వెళ్లారా అని ఆశ్చర్యంగా అడిగాడు. కొంపదీసి సింధు కాదు కదా? మొదలే ఉమనేజర్ అయిన ఆ భరత్ గాడి అగ్లీ లుక్స్ తన చెల్లి సింధు మీద పడలేదు కదా అని మనసులో తెగ టెన్షన్ పడుతూ, నువ్వు నువ్వు వాళ్ళ ఫొటోస్ గానీ వీడియోస్ గానీ ఏమైనా తీసావా అని అడిగాడు. లేదు బాస్, అది పబ్ కదా, చాలా చీకటిగా ఉంది. డీజే సౌండ్స్ లేకపోవడంతో వాళ్ళ మాటలు కొద్ది కొద్దిగా వినిపించాయి. ఆమె పబ్బులో ఒకరిని కలిశారు. ఆ వ్యక్తి పేరు రాజేష్ అంట. ఆ మేడం పేరు ఏదో ఏదో ఉంది బాస్, గుర్తు రావట్లేదు. మొత్తానికి ఆవిడ ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తోంది అని అన్నాడు సంతానం. వెంటనే మరో షాక్ తగిలిన విజయ్, ఏంటి దీపానా అని ఆతృతగా అడిగాడు విజయ్. హా బాస్, దీపా మేడమే అని అన్నాడు సంతానం. సంతానం గురించి ఎప్పుడూ ఇంట్లో మాట రానివ్వలేదు విజయ్. దాంతో అతని గురించి తన ఫ్యామిలీకి తెలియకుండా కేర్ఫుల్గా డీల్ చేస్తాడు విజయ్. అలాగే సంతానంకి కూడా ఎప్పుడూ విజయ్ తన ఫ్యామిలీ గురించి మాట్లాడలేదు. అయినా తను పబ్కి ఎందుకు వెళ్తుంది? ఎవరిని కలవడానికి వెళ్ళుంటుంది? వీళ్ల మధ్య గొడవలు కావడానికి ఆ మూడో వ్యక్తి కారణమా అని అయోమయంగా ఆలోచిస్తూ, వాళ్ళేం మాట్లాడారు అని సీరియస్గా అడిగాడు విజయ్. ఆ రాజేష్ అనేవాడు మన దీపా మేడంని భయపెట్టాడు బాస్ అని అక్కడ విన్న మ్యాటర్ మొత్తం చెప్పాడు. దాంతో ఎర్రగా రక్తం నుండి ముంచి తీసిన గోళిల్లా మారిన కళ్లతో, ఎవడు వాడు? వెంటనే కనుక్కో సంతానం, సాయంత్రం వరకు ఇది జరిగిపోవాలి అంతే అని అన్నాడు గట్టిగా విజయ్. అంతేకాదు బాస్, భరత్ ఆ మేడము ఇద్దరూ కలిసి కాఫీ షాప్కి వెళ్లారు. అక్కడ భరత్ ఆమెతో ఏదో మాట్లాడాడు. అక్కడ మొత్తం లైట్స్ ఉండటంతో నేను దగ్గరికి వెళ్ళలేకపోయాను. మొన్న భరత్ని వాళ్ల ఇంట్లో దింపాం కదా బాస్, నన్ను గుర్తుపడతాడేమో అని వాళ్ళకి దగ్గరగా వెళ్ళలేదు. కానీ దూరం నుండి చూస్తుంటే ఏదో చేతిలో చేయి వేసి ప్రామిస్ చేస్తున్నట్టుగా అనిపించింది అని అన్నాడు సంతానం. ఓకే సంతానం, కీప్ it up, అలాగే వర్క్ చేస్తూ ఉండు. స్వీట్ స్వీటీ యాక్సిడెంట్ గురించి ఏమైనా తెలిసిందా అని అడిగాడు విజయ్. హా బాస్, సీసీ ఫుటేజ్లో చూశాను. కానీ ఒక మిస్టరీ ఏంటంటే మొన్న రాత్రి వరకు మాత్రమే రికార్డైంది, ఆ తర్వాత రికార్డ్ లేదు బాస్ అని చెప్పాడు సంతానం. సరే కానీ అలాగే ఫాలో అవుతూ ఉండు. తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయిన గ్యాంగ్ గురించి వివరాలేమైనా తెలిసాయా అని సీరియస్గా అడిగాడు విజయ్. అతని వాయిస్లో ఉన్న సీరియస్ చూసిన సంతానం, ఏంటి బాస్ అంత కోపంగా అడుగుతున్నారు అని అయోమయంగా అడిగాడు. ఇలా బెడ్ పైన ఒరిగి ఉండాలంటే ఎంత చిరాగ్గా ఉంటుందో నీకు తెలుసు కదా అని అన్నాడు. ఓకే బాస్, మరి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళని కలుస్తాను సార్. ఇప్పుడు భరత్ని కుమార్కి ఫాలో కమ్మని చెప్తాను అని అన్నాడు సంతానం.
ఓకే సంతానం, అలాగే ముందు ఆ కంపెనీ గురించి పూర్తిగా కూపిలాగు, తరువాత నాకు ఫోన్ చేయి, బీ కేర్ఫుల్ అని అన్నాడు విజయ్. ఓకే బాస్, సాయంత్రం వరకు వివరాలన్నీ మీ ముందుంచుతాను అని అన్నాడు సంతానం. అతను ఫోన్ పెట్టేయడం, స్వప్నిక వాష్రూమ్ నుండి బయటికి రావడం ఒకటేసారి అయింది. దూర జాంపండులా అర విరిసిన తాజా గులాబీలా ఫ్రెష్గా కనిపిస్తున్న ఆమె అందచందాలను తనువి తీరా కళ్లతో ఆస్వాదిస్తూ అప్పటి వరకు తను పడిన స్ట్రెస్కి ఆమె ఒంటి నుంచి వచ్చే స్మెల్ ప్రజెన్స్ని హాయిగా ఫీల్ అయ్యాడు విజయ్. ఒక్క అరగంటలో వచ్చేస్తాను విజయ్ అని అక్కడి నుండి పరుగందుకుంది స్వప్నిక. డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ అందరూ ఏదో సీరియస్గా డిస్కస్ చేయడం చూసింది Swapnika. Hi, good morning all of you. ఏంటి మార్నింగ్ లేవగానే అందరూ చాలా సీరియస్గా ఉన్నట్టున్నారు, ఎనీథింగ్ సీరియస్ అని అడిగింది. ఏం లేదోదినా, రోజూ జరగాల్సిన ట్రాక్ చిన్నగా మిస్ అయినా వీళ్ళంతా కంగారు పడతారు, అది వీళ్లకు మొదట్నుంచి అలవాటైపోయింది అని అంది సింధు. ట్రాక్ తప్పిందా, ఏంటది అని మళ్లీ రెట్టించి అడిగింది స్వప్నిక. ఏముంది, ఈరోజు అమ్మ ఇంకా నిద్ర లేవలేదు, మళ్లీ తన ఆఫీస్కి వెళ్ళనని వర్క్ స్ట్రెస్ వల్ల ఓ రెండు రోజులు లీవ్ పెట్టింది అని అంది సింధు. అవును సింధు, రోజూ హుషారుగా వచ్చి అందరితో మాట్లాడుతూ చాలా హడావిడి చేసే చిన్నత్త రాకపోతే అందరూ టెన్షన్ పడతారు కదా అని అంది స్వప్నిక. ఎదురుగా ఉన్న ఉమేష్ కోపంగా ఉండటంతో మ్యాటర్ ఏదో చాలా సీరియస్ అయ్యుంటుందని అనుకుంది. రమేష్ ఆమెను చూడగానే, మార్నింగ్ అమ్మా, ఎలా ఉన్నాడు విజయ్ అని నవ్వుతూ అడిగాడు. పర్వాలేదు మావయ్య, బాగానే ఉన్నాడు అని చిరునవ్వుతో చెప్పింది స్వప్నిక. రాత్రి పెయిన్ అంటూ ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని అడిగాడు. లే తాతయ్య, బానే పడుకున్నాడు అని అంది. ఏమ్మా రవళి, వాడికి వేసిన స్టిచెస్ మానిపోవడానికి ఎంత టైం పడుతుంది అని అడిగారు కృష్ణమూర్తి గారు. ఒక వారం రోజులు పట్టొచ్చు మామయ్య అని అంది రవళి. అంటే వాడు వారం తర్వాత ఆఫీసుకు వెళ్లడం లాంటి రోజువారీ పనులు చేసుకోవచ్చా అని అడిగారు కృష్ణమూర్తి. ఆ మావయ్య, అంటే మెల్లిమెల్లిగా చేసుకోవచ్చు అని అంది. నా అదే తల్లి నాకు కావాల్సింది, వాడు లేచి రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాలి. రావడం రావడమే ఇలాంటి ఇబ్బందులు ఎదురు కావడంతో నాకు అస్సలు నచ్చటం లేదు అని అన్నారు కృష్ణమూర్తి గారు. ఏంటి సీఈఓ గారు, ఈరోజు మేడ దిగి రావడానికి ఇంత టైం పట్టిందే అని కొంచెం వెటకారంగా అంది రవళి. ఆమె వెటకారం అర్థం చేసుకున్న మిగిలిన వాళ్ళు కొంచెం కంగారు పడ్డారు. దానితో రమేష్ మధ్యలో కల్పించుకొని, ఏంటి రవళి, కొంచెం తనని ఊపిరి పీల్చుకొని, వాడికసలు బాలేదు, వాడి వల్ల తనకు నిద్రపోవడం కూడా వీలవడం లేదు, మళ్ళీ ఆఫీస్ పనొకటి అని చిరాగ్గా అన్నాడు.
అదేం లేదు మావయ్య, లేట్ నైట్స్ ఆఫీస్ వర్క్ నాకు అలవాటే. బిజినెస్ ఫీల్డ్ అంటే మీకు తెలియందేముంది అని నవ్వింది స్వప్నిక. ఇంతలో స్వప్నికతో, వాడు నిద్ర లేచాడా, ఇంకా పడుకొనున్నాడా అని అడిగాడు ఉమేష్. నేనొచ్చేటప్పుడు లేచాడు చిన్నమామయ్య, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. కొంచెం లేటైంది కాబట్టి ఇక్కడి పనులయ్యాక ఆయన పనులు చూస్తాను అని మొహమాటంగా అంది స్వప్నిక. దాంతో రమేష్, ఏంటమ్మా ఇక్కడ ఏమైందని మేమింతమంది ఉన్నాం, చేసుకోలేమా? నువ్వు ముందు వాడి పక్కనే ఉండి చూసుకో, వాడికేం అవసరం ఉంటుందో ఏంటో, నువ్విక్కడికి రావాల్సిన అవసరం లేదు అని ఖరాఖండితంగా చెప్పాడు రమేష్. ఎందుకండి, నర్సు ఉందిగా, తాను చూసుకుంటుంది. స్వప్నిక నువ్విక మన ఛాలెంజ్ సంగతి చూడు అని అప్పుడే అక్కడికొచ్చిన నర్సుని కోపంగా చూస్తూ, ఏయ్ ఏంటి నువ్వు అసలు నువ్విక్కడ ఎందుకున్నావో తెలుసా నీకు అని అంది రవళి. అది అది మేడం, సార్ నేను హెల్ప్ చేస్తానంటే ఒప్పుకోవడం లేదు. మేడం ఉన్నారు కదా, తను చూసుకుంటారు, నువ్వు మెడిసిన్స్ అవి తనకి చూపిస్తే చాలని సార్ అన్నారు అని భయంగా చెప్పింది. అలాగంటే ఊరుకుంటావా? నీ పని నువ్వు చేయవా? ఒకవేళ పేషెంట్ ఇంజెక్షన్ వద్దంటే ఇంజెక్షన్ ఇవ్వకుండా ఊరుకుంటావా? ఇది అంతే కదా, పో వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి హెల్ప్ చెయ్యి అని కోపంగా గద్దించింది రవళి. తన పరిస్థితి ముందు గొయ్యి వెనుక నుయ్యిలా తయారైందని భయపడుతూ అక్కడి నుండి విజయ్ దగ్గరికి వెళ్ళింది. భార్య మాటలకు చాలా చిరాకొచ్చేసిన రమేష్ ఇక ఉండలేక, ఏంటి రవళి ఏం మాట్లాడుతున్నావు అసలు? మతుండే మాట్లాడుతున్నావా? అదే వీజే ప్లేస్లో నేనుంటే నాకు కూడా అన్ని పనులు నర్సుతో చేయిస్తావా, లేక నువ్వు చేస్తావా? రాను రాను నీ సెన్స్ ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావట్లేదు అని కోపంగా అన్నాడు. రవళి అలా బిహేవ్ చేయడం వల్ల ఒక్క స్వప్నికనే కాదు, ఇంట్లో అందరినీ బాధ పెడుతోందన్న విషయం ఈగోలో మునిగిపోయిన రవళికి తెలియడం లేదు. రమేష్ అలా అడుగుతాడని ఊహించని రవళికి వీజే చిన్న పిల్లాడిలా ఉన్నప్పుడు రమేష్కి డెంగ్యూ ఫీవర్ వచ్చి డాక్టర్స్ కూడా చేతులెత్తేయడంతో ఇటు కొడుకుని అటు భర్తని ఇద్దరినీ చూసుకోవడానికి ఆమె తన క్లినిక్కి కూడా వెళ్లకుండా ఆగిపోయింది. అప్పుడు ఆమె హస్తవాసి చాలా మంచిదని ఆమె దగ్గరికి జనాలు క్యూ కట్టేవాళ్లు. అంత బాగా నడిచే తన హాస్పిటల్ని మధ్యలో వదలొద్దని, పేషెంట్స్కి చాలా అవసరం ఉంటుందని ఎంత చెప్పినా వినిపించుకోలేదు రవళి. ఇంట్లో మెయిడ్స్ ఉన్నా వాళ్ల మీద డిపెండ్ కాకుండా దాదాపు రెండెళ్ళు కష్టపడింది. అదంతా గుర్తురావడంతో ఆమె ఏం మాట్లాడలేకపోయింది. అక్కడున్న వాళ్లకు కూడా అదంతా గుర్తురావడంతో ఒక నవ్వు నవ్విన కృష్ణమూర్తిగారు, రవళి, నువ్విలా ఎందుకు ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. అందరి దృష్టిలో ఒక మంచి కోడలిగా పేరు తెచ్చుకున్న నువ్వు ఇలా అత్తగారి హోదాలోకొచ్చిన తరువాత నీలో ఈ మార్పెందుకు? ఒక్కసారి మీ పెళ్ళెలా అయిందో గుర్తు తెచ్చుకో. మీ అత్తయ్య నీలాగే బిహేవ్ చేస్తే నీ పరిస్థితి ఏంటి అని బాధపడుతూ అడిగాడు. వద్దు వద్దు నాన్న, దాన్ని వదిలేయండి, మనమేం అనకూడదు. దీని బిహేవింగ్ మార్చడానికి నాకొక్క నిమిషం పట్టదు. కాని ఎందుకులే అదే తెలుసుకుంటుందని ఊరుకుంటున్నాను. నీ కోడలు దాన్ని నా చేతగానితనం అనుకుంటుందేమో. అయినా మాటలతో చేతలతో టార్చర్ పెట్టే మనస్తత్వం కాదు నాన్న మనది. ఎంతవరకు వెళ్తుందో చూస్తాను. ఇప్పటికే నేను ఆలస్యంగా కళ్ళు తెరిచాను. నా కొడుకు లైఫ్తో కూడా ఆడుకోవాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను అని కోపంతో ఎరుపెక్కిన కళ్లతో రవళిని చూస్తూ అన్నాడు రమేష్. ఇంతలో ఏదో కింద పడిన సౌండ్తో పాటు కోపంగా స్వప్నే అని గట్టిగా కోపంగా విజయ్ పిలుపు వినిపించింది. అంతే, అందరూ ఆశ్చర్యంగా చూశారు. స్వప్నిక భయంతో పరుగున వెళ్ళింది. ఆమెతో పాటు ఫ్యామిలీ మొత్తం వెళ్లారు. వాళ్లందరికీ ఎదురుగా కోపంతో ఊగిపోతున్న విజయ్, ఓ పక్కన భయంతో వణికిపోతున్న నర్స్ నిలబడి కనిపించారు. విజయ్ ఏంటి అని బీరిపోయి చూసింది స్వప్నిక. Don't talk, తొందరగా వచ్చేయమని చెప్పానా లేదా? నర్సుని ఎందుకు పంపించావు? టైంకి మెడిసిన్స్ గుర్తు చేయడానికి మాత్రమే నర్స్ అని అన్నానా లేదా? అది కూడా నా హెల్త్ గురించి మధ్య మధ్యలో చెక్ చేయడానికి నర్స్ని యాక్సెప్ట్ చేశాను. వద్దన్నా కూడా తనని పంపావంటే ఏంటర్థం అని గట్టిగా అరుస్తూ అన్నాడు విజయ్. అతని అరుపులకు కోపంతో ఊగిపోతున్న విజయ్ ఉగ్ర రూపానికి భయపడుతూ అతని వైపు కన్నీళ్లతో చూసింది స్వప్నిక. కోపంగా రవళి వైపు చూసిన రమేష్ ఏదో చెప్పబోగా టక్కున ముందుకొచ్చి, సారీ అండి, కిందికి వెళ్ళగానే మర్చిపోయా, నర్స్ మార్నింగ్ టాబ్లెట్స్ అక్కడ పెట్టి వెళ్ళు అని అంది. అతని చెయ్యిని పట్టుకోవాలని చూసింది స్వప్నిక. అంతే, విజయ్ తన చెయ్యిని విదిలిస్తూ don't touch me, get out from here అని కోపంగా అన్నాడు విజయ్. బాబూ విజయ్, నే నేను అని రవళి ముందుకు రావడంతో, మామ్ ఇక్కడి నుండి అందరూ వెళ్ళిపోండి, లీవ్ మీ ఎలోన్ అని అన్న విజయ్ వెంటనే మహేష్కి ఫోన్ చేసి, అరే బావా ఒకసారి ఇంటికి రారా అని అన్నాడు. అటు నుండి మహేష్, ఏరా ఏమైంది, అందరూ బాగున్నారా అని కంగారుగా అడిగాడు. హా హా అందరూ బాగున్నారు, మీ అత్తయ్య, మీ సిస్టర్, లాస్ట్కి నర్స్ కూడా బాగున్నారు. ఇంకొక్క మాట చెప్పకుండా పది నిమిషాల్లో ఇక్కడ నా ఎదురుగా ఉండాలి, లేకపోతే చంపేస్తా గట్టిగా ఒత్తి పలుకుతూ అన్నాడు విజయ్. ఓకేరా, కానీ ఇక్కడి నుండి రావడానికి కనీసం అరగంటైనా పడుతుంది, మరీ పది నిమిషాల్లో రమ్మంటే ఎలారా అని నసుగుతూ అన్నాడు. దానికి చిన్నగా నవ్వుతూ సరేరా బయలుదేర్రా అని అన్నాడు విజయ్.
ఇక అక్కడ నిలబడిన వాళ్లతో ఏమీ మాట్లాడకుండా బెడ్ రెస్ట్కి ఒరిగి తన ఫోన్ చూస్తూ కూర్చున్నాడు విజయ్. అంతే, స్వప్నిక ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళందరూ నర్స్తో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అసలు విజయ్కి అంత కోపం ఎందుకొచ్చింది? రమేష్ గారు రవళితో ఎలా ఉంటారు? రవళిలో మార్పు వస్తుందా? విజయ్ని ప్రసన్నం చేసుకోవడానికి స్వప్నిక వెంట పడుతుందా? లేక విజయ్నే స్వప్నికను కసురుకున్నందుకు సారీ చెప్తాడా? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే తర్వాత పార్ట్ వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్స్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.